ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆయన కాసుకొని ఉంటాడు గోతికాడ, ఒకటేదో కూర్చొని ఉంటదంట. ఆ విధంగా ఐదు రోజుల క్రితం దురదృష్టవశాత్తు అంగళ్ళు, పాతగుడ్ల అంగళ్ళన్నీ కాలిపోవటం జరిగింది. ప్రమాదవశాత్తు కాదు, అది అనుమానాస్పదంగా తగలబట్టడం జరిగింది. కానీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు బయట ఎక్కడా ఉన్నా కూడా వెంటనే స్పందించి ఇక్కడుండే నాయకులకైతేమి, కార్యకర్తలకైతేమి, ఆ గవర్నమెంట్కి అయితేమి, కమిషనరు, పోలీసు వారు, ఫైర్ వారు అందరికీ కూడా తెలియపరిచి వెంటనే పొమ్మని చెప్తే అందరం కూడా అందుబాటులోకి వచ్చి వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం జరిగింది. అయితే తర్వాత వెంటనే ఒక్కొక్క కాలిపోయిన అంగడికి యాభై వేలు, కొంత తడిచి అట్లా అయిన అంగడికి ఇరవై ఐదు వేలు, మిగతా అంగళ్ళకి పదివేలు చొప్పున సాయం ఇస్తామని చెప్పి కమిషనర్ ద్వారా, కపిరి శ్రీనివాసుల ద్వారా చెప్పడం జరిగింది. అయితే నారాయణ సార్ సైన్యంగా, నారాయణ సార్లో అడుగుజాడల్లో నడిచే సైన్యంగా మా మేమందరము కలిసి మా వంతుగా స్థానికంగా నలభై బియ్య బస్తాలు, బట్టలు, లక్ష రూపాయల డబ్బులు ఇవ్వటం జరిగింది. నిన్న తగుదునమ్మా అని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి ఆయన కాసుకొని ఉంటాడు గోతికాడ, ఒకటేదో కూర్చొని ఉంటదంట. ఆ విధంగా ఎక్కడ ఏం జరుగుద్దా వచ్చి రాళ్ళు వేద్దామా అని చెప్పేసి వచ్చేసి ఒక ముప్పై బస్తాలు తెచ్చేసి ఒక చిల్లర సామాన్లు ఏందో నిత్యావసర వస్తువులంట అవి ఒక ఎన్నో తెచ్చి వచ్చామా ఇచ్చామా పోయామా అని ఉండాలి. అది కాకుండా ఇక్కడ ఒక నారాయణ సైన్యం నలభై బస్తాల బియ్యం లక్ష రూపాయల డబ్బులు ఎక్కడా, నువ్వు ఒక ఎమ్మెల్సీ ముప్పై బస్తాలు నిత్యావసర వస్తువులు ఎక్కడ? నువ్వు విమర్శ చేసేదానికే వస్తావు. ఎక్కడైనా కష్టం జరిగితే ఓదార్చాలి. ఇకనైనా అలాంటి నీతి మాలిన పనులు మానుకొని ఎక్కడికొచ్చిన వాళ్ళ కష్టంలో ఏదన్నా సాయపడితే సాయపడు, లేదా ప్రభుత్వానికి సలహాలు ఇస్తే ఇవ్వని, అంతేగాని విమర్శలు చేసావంటే నారాయణ సార్ని విమర్శలు చేసే విధానం నీకు తగదని బుద్ధి మాటలు చెప్తూ ఇంకొకసారి జాగ్రత్తగా ఎక్కడ కూడా మీరు విమర్ చెడు చల్లే ప్రయత్నం చేయకుండా ఉంటే ఆ బురద మీకే పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ.
నారాయణ సార్ కూడా ఎప్పుడు కూడా ఏంటంటే పబ్లిసిటీ చేసుకొని మేము ఈ రూపాయి ఇచ్చి వంద రూపాయలు ఇస్తున్నట్టు చెప్పుకునే వ్యక్తి కాదు. ఆయన ఏం చేసినా కూడా గుప్తదానాలు చేసేటువంటి వ్యక్తి. అది మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో నెల్లూరు నగరంలో కార్యకర్తలు కూడా ఎక్కడా ఊహించని విధంగా అందరూ కూడా చాలా ఆనందోత్సాహాల్లో ఉన్నారు. చాలా ఊహించని పరిణామాలుగా అందరికి కూడా ఎక్కడా కూడా ఎప్పుడు ఏ ప్రభుత్వంలో కూడా చూడనటువంటి ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలు పని చేసుకుంటూ జీవనం సాగి సాగి సాగించాలా, అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పనేసి ఎవరికి ఏ వ్యాపారం సంబంధించి, అదేవిధంగా వ్యాపారాలు లేని వాళ్ళకి నెట్టుడు బండ్లు ఉండే వాళ్ళకి బండ్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా ఇప్పుడు స్మార్ట్ ఫుడ్ పార్క్ అని చెప్పనేసి ఇక్కడ మైపాడు గేట్ సెంటర్లో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అటువంటి వ్యక్తిని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మనం నెల్లూరు నగర ప్రజలందరూ కూడా అటువంటి వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా రావడం, మంత్రిగా రావడం నెల్లూరు నగర ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఉన్నారు. ఎంతమంది ఏమనుకున్నా కూడా నారాయణ సార్ అనే వ్యక్తి నెల్లూరుకి రావడం అనేది గొప్ప వరంగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈరోజు నారాయణ సార్ని మెచ్చుకుంటా ఉన్నారు.
మంచి అభివృద్ధి చూస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైనా కూడా సహాయం చే చేయాలంటే వచ్చి వాళ్ళకి సహాయం చేయండి. వారి కుటుంబాలు కూడా దాని మీదే జీవనం సాగిస్తూ ఉన్నారు. పార్టీలకు అతీతంగా అందరూ కూడా స్పందించి వారి కుటుంబాన్ని, వారి వాళ్ళందరినీ కూడా ఆదుకొని వారి వ్యాపారానికి ఏదైనా ఆర్థిక సహాయం చేయాలని చెప్పనేసి ఈరోజు అందరి సమక్షంలో అందరిని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.